ఇప్పుడు ఒక ఇంట్లో దొంగతనం జరిగింది, 50 లక్షలు పోయినాయి. పోయినోడు ఏడుస్తూ ఉంటే ఆయన పలకరించే బదులు 50 లక్షలు ఎవరి దగ్గర ఉన్నాయి ఆడి దగ్గరికి అందరూ చేరిపోయే పరిస్థితి. ఎందుకంటే ఆడి దగ్గర డబ్బు ఉంది, ఖర్చు పెడతాడు ఇస్తాడు కాబట్టి దొంగడు పక్క చేరే పరిస్థితి. అలాగే ఇవాళ ఈ బాపులపాడులో కల్చర్ అంతా తేడాగా ఉంది. ఇప్పుడు శ్మశానానికి వాస్తవంగా వచ్చింది 10 లక్షల లోపు విరాళం, నేను 18 లక్షలు వచ్చినాయని చెప్పా. అంటే నా స్నేహితులు ఇచ్చిన డబ్బులో వేరే దానికి ఇచ్చినవి కూడా దీనికి కన్వర్ట్ చేసి 18 లక్షలు వచ్చినాయని చెప్పా. దాని మీద ఓ పిలిపిచ్చారు, శ్మశానం డబ్బులు తినేస్తున్నారు, ఎవరు డబ్బులు ఇవ్వద్దు, గ్రామంలో ఎవరు ఆయనకు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పి ఓ పిలిపిచ్చారు. ఇచ్చి విజిలెన్స్కి ఓ పిటిషన్ పెట్టారు, కలెక్టర్కి ఓ పిటిషన్ పెట్టారు, సీఎంకి ఓ పిటిషన్ పెట్టారు, డిఎల్పిఓకి ఓ పిటిషన్ పెట్టేశారు, డబ్బు తినేస్తున్నారని. సరే, అన్నిట్లోకి పెద్ద ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ. ఎంక్వైరీకి వచ్చారు. నువ్వు శ్మశానంలో డబ్బులు తినేసావు, నీకు విరాళాలు 18 లక్షలు వచ్చినాయి, ఏం ఖర్చు పెట్టావని అడిగారు. బాబు మీరు అప్పట్లో ఏమో పెద్ద పని అవలా, స్ట్రక్చర్ ఒకటే అయింది, అక్కడ కొద్ది కొద్దిగా పనులు అయినాయి. బాబు నేను చెప్తే అబద్ధం చెప్పినట్టు ఉంటుంది, మీరు ఒక గవర్నమెంట్ ఇంజనీర్తో అంచనాలు ఎంచుకోండి, ఎంత వస్తే అంత చెప్పండి అన్నాను. విజిలెన్స్ వాళ్ళు గవర్నమెంట్ పిఆర్ ఇంజనీర్తో అదే ఎస్టిమేట్ ఇచ్చారు. నాకు వచ్చింది 18 లక్షలు, 32 లక్షల రూపాయలు పని జరిగినట్టు వచ్చింది. ఎప్పుడైతే నాకు వచ్చిన దానికన్నా ఖర్చు ఎక్కడ ఎక్కువ తేలిందో అది వీగిపోయింది. ఫర్దర్గా ఇక ఎప్పుడైతే నన్ను అల్లరి చేశారో నేను ఎవరిని చందా ఇవ్వండి అని అడగదలుచుకోలే గ్రామంలో. చేతనైతే మన డబ్బులతో చేద్దాం, లేకపోతే వదిలేద్దామని మన డబ్బులతో చేస్తున్నాం. ఒక కొలిక్కి వచ్చింది, 1 కోటి రూపాయలు చిల్లర వర్క్ అయింది, 1.5 కోటి దాకా వర్క్ అయింది. మళ్ళీ డబ్బులు తినేస్తున్నాడు. అక్కడ శివ విగ్రహం పెట్టారు, హిందూ మనోభావాలు దెబ్బతినిపోతున్నాయి, చాలా బూతులు చేసేస్తున్నాడు, చాలా డబ్బులు తినేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ ఈ వేగుంటరాము అనేవాడు కలెక్టర్కి, డిపిఓకి అందరికీ పిటిషన్లు పెట్టాడు. పెడితే నేను నాకు తెలిసి నా సొంత డబ్బు ఖర్చు పెట్టాను తప్ప ప్రభుత్వం డబ్బు ఒక్క రూపాయి, ఒక్కటంటే ఒక్క రూపాయి తీసుకోవాలి. ఎంక్వైరీ చేయాలన్నా, పిటిషన్ పెట్టాలన్నా, లేదు డబ్బు దుర్వినియోగం అయిందన్నా ప్రభుత్వం డబ్బు తీసుకుంటే ఆ ప్రభుత్వం డబ్బు తప్పుగా వాడితే ఆ డబ్బు దుర్వినియోగం చేస్తే పిటిషన్ పెట్టాలి. ఈడెవడో పెట్టాకి ఈ రూపాయి అని ఇచ్చాడు ఊరికి, రూపాయి పెట్టి కాగితం అర్ధ రూపాయి పెట్టు ఓ తెల్ల కాగితం మీద పిటిషన్ పెట్టి హైదరాబాద్ వెళ్ళిపోతాడు. వీడు కాపురం ఇక్కడ ఉండవు. వీడు ఒక్కరోజు జంక్షన్లో కాపురం చేయలే, వీడు జంక్షనోడు కాదు. హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో వైజాగ్లో కాపురాలు చేస్తా హనుమాన్ జంక్షన్ జనాన్ని, హనుమాన్ జంక్షన్ గ్రామాన్ని అభివృద్ధిని చెడగొట్టాకి వీడు ఒక్క రూపాయి పెట్టి పిటిషన్ పెట్టి వెళ్ళిపోతాడు. వచ్చేటప్పుడు పెట్టాడు పిటిషను, ఏ ఎంక్వైరీకి వచ్చింది, ఏం తినేశాడు ఏంటని చెప్పి డిఎల్పి వచ్చి చూసింది, మొత్తం చూసి ఎంక్వైరీ చేశారు. ఏంటి ఏమవుద్ది నాకు ఏ అంటే ఎదవలందరూ బయలుదేరితే నేను రూపాయి తీసుకోవాలా గవర్నమెంట్లో నా డబ్బులు, లేదా ఏ దాత అయినా వచ్చి మా డబ్బులు పాడు చేశాడని నీకు కంప్లైంట్ లేదు, నువ్వేమైనా 1 లక్ష రూపాయలు ఇచ్చావా, 1 రూపాయి ఇచ్చావా, ఊరికి దేనికి ఇచ్చావు? ఇన్నేళ్లలో 60 ఏళ్ళు చరిత్ర ఉంది నాకు, బాపులపాడు పంచాయతీలో 60 ఏళ్ళు చరిత్ర ఉంది నీకు. నీ చరిత్ర ఏంటో చెప్పు, నువ్వేం పని చేసావో చెప్పు, ఏం అభివృద్ధి చేసావో చెప్పు, ఫలానా ప్రజలకి ఈ పని చేశానని చెప్పు. ఏమీ లేదు వీడికి చరిత్ర, ఏమీ చేయలేడు. వీడు వచ్చి 60 ఏళ్ళు చరిత్ర, నేను ఫలానా ఫలానా వాళ్ళ అబ్బాయిని చెప్తాడు. వీడు ఎక్కడ పని చేశాడు, ఎక్కడ ఉపయోగపడ్డాడు, ఏ పేదలకు ఉపయోగపడ్డాడు? హనుమాన్ జంక్షన్ పుట్టాక హనుమాన్ నగర్లో రోడ్లు వేయాలంటే గడ్డెత్తింది కాకాని బాబు, గ్రావెల్ రోడ్లు తోలింది కాకాని బాబు, తారక రామానగర్లో రోడ్లు గడ్డెత్తింది కాకాని బాబు. వీడు బాబు అక్కడ చేరి ఓ మంచోటు వేసుకుని రోజు సారా సీసాలు పలవా ప్యాకెట్లు ఇవ్వకపోతే ఆ స్థలం పోయినట్టే. తారక రామ చెరువు అమ్ము దింగింది ఎవరో? నీ బాబు నువ్వు కాదా? ఎన్ని లక్షలకు అమ్ము దొబ్బారు? ఏమైనా పని అమ్ముకుంటే అమ్ముకున్నారు, డబ్బులు తీసుకుంటే తీసుకున్నారు. కనీసం మీరు డబ్బులు తీసుకున్న వాళ్ళకి ఆ స్థలాలకు చిన్న రోడ్డు వేసారా? వేసింది కాకాని బాబు. తిన్నది మీరు. పచ్చిగా డబ్బులు తినేసి తాగి డొల్లి వడ్డాడి అరాచకాలు చేసింది మీరు. ఆ ప్రజలకి, ఆ పేద ప్రజలకి గడ్డెత్తి రోడ్లు పోసి, గ్రావులు పోసి, సిమెంట్ రోడ్లు వేసి, కరెంట్ లైన్లు వేసి అన్నీ చేసింది ఎవడు? అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. అదే స్థానానికి వెళ్ళి మీకు ఎవరేం చేశారని అడిగితే వీళ్ళు చేసిన అరాచకాలు, నేను చేసిన మంచులు చెప్తారు. మీరా నాయకులు? నువ్వు అల్లరి చేస్తే నీ వెనకాల మన సామాజిక వర్గం వాళ్ళందరూ వైట్ అండ్ వైట్లు వేసుకుని రావటం, నీ వెనకాల కూర్చోవటం, నన్ను తిడితే వినటం, నా మాధ్యమాల్లో పెట్టడం. 600 రూపాయలు 500 రూపాయలు ఇస్తే 5 సార్లు వేస్తారు మీరు మాధ్యమాల్లో. 10 మందికి అడుక్కునే వాళ్ళకి అన్నం పెట్టారు, 10 పూలదండలు ఇచ్చారు, 10 శాలువాలు కప్పారని 10 సార్లు వేస్తారు. 10 కోట్లు ఇస్తే నా పేరేరు, నన్ను మెచ్చరు. ఏంటి దారుణం?
నన్ను ఏ కులస్తుడు ఏ పేదవాడు నన్ను ఎక్కడ కామెంట్ చేయరు హనుమాన్ జంక్షన్లో. ఓన్లీ కామెంట్ చేసే వ్యక్తులు ఈ వేగుంటరాము, నా సామాజిక వర్గం వాళ్ళని వెనకాలేసుకుని ఓ సంబరం చేసుకుంటారు. మీరు నన్ను తిట్టి ఏమవుద్ది? మిమ్మల్ని ఎవరు మెచ్చుకుంటారు? ఎక్కడ మీరు ఎక్కడ పని చేశారు? విజిలెన్స్ వాళ్ళు వచ్చి గవర్నమెంట్ ఇంజనీర్తో ఎస్టిమేట్ చేయించి అది 32 లక్షలు వస్తే నోరు మూసుకుపోయారు విజిలెన్స్ వాళ్ళు. ఏం మాట్లాడలా. నువ్వేంటి నీ ఎల్రే ఓ తినేశారు తినేశారు తినేశారు. అడుక్కునేవాడు చెప్పలో నుంచి 20 కోట్లు తినేశాడు, 600 మంది భోజనం చేశారని చెప్తాడు వీడు. అడుక్కునేవాడు చెప్పలో నుంచి అట్లా ఉంటుంది వీడి వ్యాఖ్యానాలు.